నమస్తే, the nine news కి స్వాగతం. పార్వతీపురం మన్యం జిల్లా అధికారులు పక్షపాత వైఖరి వ్యవహరిస్తున్నారు అని, ఆర్టీఐ యాక్ట్ ద్వారా సమాచారం అడిగినా సమాధానం ఇవ్వలేని పరిస్థితుల్లో అధికారులు ఉన్నారు అని మాజీ డిప్యూటీ సీఎం పీడిక రాజన్న దొర అన్నారు. ప్రతి సోమవారం జిల్లా అధికారులు గ్రీవెన్స్ పేరుతో ప్రజల నుండి స్వీకరించిన ఫిర్యాదులు ఎంతవరకు పరిష్కరించారు అని ఆర్టీఐ యాక్ట్ ద్వారా సమాచారం అడిగినా ఇంతవరకు జిల్లా అధికారులు సమాధానం ఇవ్వలేదని అన్నారు. ప్రజలు సమస్యలపై ప్రజల పక్షాన ఆర్టీఐ యాక్ట్ ద్వారా వైసీపీ నాయకులు సమాచారం అడిగినా ఇవ్వని అధికారులు, టీడీపీ పార్టీ వాళ్ళు ఏదైనా సమాచారం అడిగితే ఆగమేఘాల మీద ఇస్తారని, అధికారులకు ఇటువంటి పక్షపాత ధోరణి మంచిది కాదని ఆగ్రహం వ్యక్తం చేశారు.
పరిశోధనలో ఉన్నదో లేదా పరిశీలనలో ఉన్నదో చెప్తుంటారు. అది కూడా లేదు. ఫిబ్రవరి మూడో తేదీ ఫిబ్రవరిలో ఇచ్చారు, దానికి లేదు. సరే, అప్పీలేట్ అథారిటీ అది పెట్టుకుంటాం. సేమ్ ఇదే విధంగా మరి మా రామకృష్ణ గారు, ఆయన మా ఆర్టీఐ నియోజకవర్గానికి ఆర్టీఐ వింగ్కి అధినాయకుడు అనమాట. ఆయన కూడా అడిగారు, ఈ నియోజకవర్గంలో, జిల్లా అంతా అడగలేదు, ఈ నియోజకవర్గంలో ఎన్ని వినతి పత్రాలు మీకు అందేవి అని అడిగారు ఆయన. జిల్లాలోని అధికారులు ఎలా ఉన్నట్టు హైకోర్టు మాకంటే ఎక్కువ కాదు, సుప్రీంకోర్టు మాకంటే ఎక్కువ కాదు, చట్టాలు మాకంటే ఎక్కువ, మేమేది చెప్తే అదే చట్టం, మాది రెడ్ బుక్ రాజ్యాంగం అనేది ఇంట్లో ఉన్నారు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ. మాది రెడ్ బుక్ రాజ్యాంగం అయితే కోర్టు ధిక్కారం కేసు వేస్తామని పాచిపేటకు సంబంధించి పన్నెండు మంది సర్పంచులకు ఇచ్చాము. అయితే కొంతమంది అధికారులు బకురుకొని వెళ్ళి మా వాళ్ళు బతిమాలుకున్నారు కాబట్టి మా సర్పంచులందరూ కూడా వచ్చి సార్ కోర్టు ధిక్కారం కేసు ఆపుదాం సార్ అని చెప్పారు. ప్రస్తుతం ఆఫ్ చేశాం, ఎందుకంటే వాళ్ళు పనులు చేస్తామని ఒప్పుకున్నారు. విజయనగరం జిల్లా వాళ్ళు ఇచ్చారు. అంటే పక్క జిల్లా ఉన్న అధికారులకే మన జిల్లా అధికారులకు పనితీరులో తేడా ఎంత ఉన్నది చెప్పడానికి చెప్తుంది. ఈ రోజు వచ్చినవి
ఇవ్వలేదు అసలు.
ఎన్ని ఇచ్చారు చూడండి అసలు ఇవన్నీ కాగితాలు.
అంతా విజయనగరం.
విజయనగరం జిల్లా అధికారులు ఇచ్చిన రిప్లై మా రామకృష్ణ అడిగిన దానికి, మా ఆర్టీ యాక్ట్ కింద మా పార్టీ తరఫున అడిగింది విజయనగరం అధికారులు ఇచ్చిన కాగితాలు ఇవి. ఇంకా మిగిలిపోయిన మళ్ళీ రాస్తారు, ఇంకేదైనా ఉండిపోతే మీకు ఇస్తాము అని రాస్తున్నారు. అంటే అక్కడున్న అధికారి విజయనగరం జిల్లా అధికారులకి మన జిల్లా అధికారులకి తేడా అని. అంటే మన జిల్లాని కూడా మనం కూడా సాలూరును కూడా పక్కనే విజయనగరం మీద కలిపేయమంటారా, ఆ జిల్లాకి వెళ్ళిపోమంటారా? అంటే పనితీరులు ఎంత తేడా ఉంది చూడండి అసలు. సేమ్ ఒకేసారి అడిగాము, మన జిల్లా అధికారులకే ముందు పంపించాం, తర్వాత విజయనగరం జిల్లా అధికారులు తర్వాత అడిగారు. కానీ ఆ జిల్లా అధికారులు ఇచ్చారు. అన్ని డిపార్ట్మెంట్ల అధికారులు కూడా మెంటాడ మండలం మండలం ఉంది కాబట్టి మెంటాడ మండలానికి సంబంధించి నేను సమాచారం అంతా ఇచ్చారు. ఇది వాళ్ళు ఇచ్చింది సమాచారం అన్నమాట. ఇరవై ఐదు పదకొండు రెండు వేల ఇరవై నాలుగున ఒక లేఖ రాశాను. ఇరవై ఐదు పదకొండు రెండు వేల ఇరవై నాలుగున మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డైరెక్టర్కి ఒక లెటర్ రాశాను. అలాగే జిల్లా కలెక్టర్కి ఒక లెటర్ రాశాను, సబ్ కలెక్టర్కి ఒక లెటర్ రాశాను. దేని మీద రాశానంటే మున్సిపల్ భూములు అక్రమం జరుగుతుందని. అది నేను కాదు, మీరు మీ మీ వార్తలను బట్టి మీ పేపర్లు అనేక సార్లు రాశారు, అనేక సార్లు కూడా గ్రీవెన్స్ మున్సిపాలిటీలో జరిగింది, తహసీల్దార్ ఆఫీసు ధర్నాలు జరిగేవి ఆ భూముల గురించి. ప్రభుత్వ భూములు ఆక్రమించేస్తున్నారు, అన్యాక్రాంతం చేస్తూ అడ్డదిడ్డంగా కట్టేస్తున్నారు అనేది మీరు రాసిన వార్తల నుంచి మీ పేపర్ క్లిప్పింగ్స్ పంపించాను నేను. పదకొండు నెలల్లో రాశాను. పన్నెండు నెలల్లో తహసీల్దార్కి రాశారు సబ్ కలెక్టర్ గారు, అలాగే మున్సిపల్ చైర్మన్కి రాశారు వాళ్ళ డైరెక్టర్ గారు. వాళ్ళకి రాశారు, నాకు కాపీ పంపించారు. కానీ మున్సిపల్ కమిషనర్ నుంచి కానీ తహసీల్దార్ గారి నుంచి ఈ రోజు నాకు రిప్లై లేదు. ఏం